నమస్తే అండి, నా పేరు పాషా, నేను ఉండే లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట డిస్టిక్ సూర్యాపేట పక్కన ఎండ్లపల్లి గ్రామం అండి. ప్రస్తుతానికైతే ఈ రోజు అయితే ఢిల్లీ అయితే ఉండడం జరిగిందండి. ఈ రోజు మీకోసం ఆ, Maruti Suzuki S Cross for sale అయితే తీసుకురావడం జరిగిందండి. Maruti Suzuki S Cross Zeta variant అండి, రెండు వేల పద్దెనిమిది మోడల్ అండి, టైప్ టూ వెహికల్. రెండు వేల పద్దెనిమిది టైప్ టూ, ఫ్రంట్ గ్రిల్ కానీ చేంజ్ వస్తుంది, మీకు అందరికి తెలిసే ఉంటుంది. ఆ రెండు వేల పద్దెనిమిది మోడల్ టైప్ టూ వేరియంట్ అండి. ఫస్ట్ ఓనర్ కారు, కేవలం అరవై రెండు వేల కిలోమీటర్ తిరిగింది, జెన్యున్ రీడింగ్ అండి, షోరూమ్ ట్రాక్ అండి. బోనట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ మారలేదు. ఇన్సూరెన్స్ వ్యాలిడ్లో ఉంది. స్మార్ట్ సెన్సార్ కీస్ రెండు కీస్ అవైలబుల్ ఉన్నాయండి. ఢిల్లీలో ఉందండి. ఢిల్లీ ధర వచ్చేసి ఆ, ఐదు లక్షల అరవై వేలు కదా, ఐదు లక్షల అరవై వేలు కడుతున్నారండి. ఆన్ టేబుల్ డిస్కౌంట్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ నెంబర్ కాల్ చేయండి. ఒకసారి వెహికల్ చూద్దాం. రేటు కూడా మంచి రీజనబుల్ ప్రైస్లో ఉందండి. మొన్న ఒకటి బ్లూ కలర్ పెట్టింది, కొంచెం అది ఆరు లక్షల పైన పెట్టి చెప్పిండు ఆయన. కాకపోతే ఈ రేటు కూడా రీజనబుల్ ప్రైస్లో ఉంది. ఈ రేటుకు మార్కెట్లో కూడా దొరకట్లేదు. న్యూ షేప్ వెహికల్ ఐదు లక్షల అరవై వేలు అంటే మీకు ఇంకా ఇందులో కూడా కొద్దిగా బార్గెనింగ్ వస్తుంది. S Cross Zeta top end variant, top end variant. ఒకసారి వెహికల్ చూద్దాం. ఫ్రంట్ గ్రిల్లు, ఆ హెడ్ లైట్స్ పర్ఫెక్ట్ ఉన్నాయి. Projector and halogen head lamps అండి. ఆ fog lamps, halogen fog lamps అండి. ఫ్రంట్ గ్రిల్ కానీ న్యూ షేప్ గ్రిల్ ఇది, new shape. Left side view చూడొచ్చు. లెఫ్ట్ సైడ్ లో కూడా ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. Neat and tyre neat and clean గా ఉంది. ఫ్రంట్ ఫ్రంట్ టైర్ వచ్చేసి మీకు ఇది ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్గా టైర్ ఉందండి. అలాయ్ వీల్స్ పర్ఫెక్ట్ ఉన్నాయి. డోర్ కూడా కంప్లీట్ ఒరిజినల్, పిల్లర్స్ కూడా కంప్లీట్ ఒరిజినల్ అండి. రన్నింగ్ బోర్డు కూడా పర్ఫెక్ట్ ఉంది. ఇంటీరియర్ వ్యూ చూడొచ్చు. టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, విత్ ఏబిఎస్ ఉంటుంది. ఆ కంపెనీ ఫిటెడ్ స్క్రీన్ ఉంటుంది. ఆ auto climate control A C, steering controls, cruise controls, అన్ని ఫీచర్స్ అవైలబుల్ ఉంటాయండి ఇందులో. మళ్ళీ ఒకసారి కూడా చూపిస్తాం మీకు ఇంటీరియర్. వెనకాల రియర్ సీట్ కవర్లు, ఈ సీట్ కవర్లు రీసెంట్గా వేసుకున్నట్టుంది. వందకి వంద శాతం ఉన్నాయి సీట్ కవర్లు. సారీ, వందకు ఒక ఇక్కడ ఒక చిన్న చినిగింది, ఒక డెబ్బై నుంచి ఎనభై శాతం వేసుకోండి, ఒక ఎనభై శాతం వేసుకోండి. చిన్న చినిగింది ఆడ, కొద్దిగా అంత డ్యామేజ్ ఉంది. ఆ, ఒక ఎనభై శాతం వేసుకోండి సీట్ కవర్లు. బాడీ లైనింగ్ పర్ఫెక్ట్ ఉంది. డోర్స్ కూడా పర్ఫెక్ట్ ఉన్నాయండి. వెనకాల టైర్ వచ్చేసి ఇది ఒక ట్వంటీ పర్సెంట్ ఉందండి, పెద్దగా అయితే ఏం లేదు. లెఫ్ట్ అండ్ రియర్ వ్యూ చూడొచ్చు. ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. నీట్ అంటే నీట్ అండ్ క్లీన్గా ఉంది వెహికల్. రియర్ వ్యూ కూడా, రియర్లో కూడా ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు. నీట్ నీట్ అండ్ క్లీన్గా ఉంది. ఎస్హెచ్విఎస్ స్మార్ట్ హైబ్రిడ్ ఇంజిన్ ఇది. రివర్స్ కెమెరా కూడా ఇది కంపెనీ ఫిటెడ్ కెమెరా వస్తుంది, ఇది ఆఫ్టర్ మార్కెట్ కాదు. Rear wiper, defogger, washer, high mount stop light, spoiler, roof roof కూడా చాలా నీట్గా ఉంది.
Right side quarter panel punches complete original, dickey joints complete original, left side quarter panel punches complete original, dickey కూడా కంప్లీట్ ఒరిజినల్. బూట్ స్పేస్ చాలా స్పేస్ ఉంటుంది ఇందులో. ఇది ఎక్స్ట్రా మ్యాట్, ఇది ఇది ఒక్కటే వస్తుంది కానీ అది ఎక్స్ట్రా వేసుకోరు వీళ్ళు. బూట్ స్పేస్లో కూడా ఎక్కడ రస్ట్ కానీ ఏది రాలేదండి, చాలా నీట్గా ఉంది చూడొచ్చు. కంప్లీట్గా కంపెనీ లేబుల్స్తో ఉంది. స్టెప్ని ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్గా స్టెప్ని ఉంది. రైట్ అండ్ రియర్ వ్యూ చూడొచ్చు, ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. రైట్ సైడ్లో కూడా ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు. నీట్ అండ్ నీట్ అండ్ క్లీన్గా ఉంది వెహికల్. రైట్ సైడ్ వెనకాల టైరు ఇది ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్గా టైర్ ఉంది. Door door complete original, body line కూడా కంప్లీట్ ఒరిజినల్ అండి. డ్రైవర్ సైడ్ డోర్ కూడా కంప్లీట్ ఒరిజినల్, కంప్లీట్ ఒరిజినల్. నాలుగు నాలుగు power windows, child lock, mirror adjustment, mirror foldable, foldable push button start వస్తుంది. హైబ్రిడ్ చాబీ కాంపరే, స్మార్ట్ సెన్సార్ కీసు ఇలాంటి రెండు ఉన్నాయి. బానట్ కొలో పుష్ బటన్ స్టార్ట్ వస్తుందండి. జేటా అంటే మీకు టాప్ ఎండ్ మీకు ఐడియా ఉంటుంది. స్టార్ట్ అయిపోయింది బండి, సింగిల్ క్లిక్లో స్టార్ట్ అయిపోయింది. స్టీరింగ్ కంట్రోల్స్ ఉంటాయి, క్రూజ్ కంట్రోల్స్ ఉంటాయి, ఇది మన బ్లూటూత్ కనెక్షన్ ఉంటుంది, వాయిస్ కమాండింగ్ ఉంటుంది, auto climate control A C,
Most trusted financial services brand.
company fitted screen అండి ఇది, ఆఫ్టర్ మార్కెట్ కాదు, company fitted screen. Navigation chip లేదు. గేర్స్ కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, పర్ఫెక్ట్ ఉన్నాయి. రివర్స్ కెమెరా ఇది కంపెనీ ఫిట్టెడే. ఏసీ కూడా ఏసీ కూడా చిల్డ్ ఏసీ. మీకు సౌండ్ కూడా వినపడుతుంది అనుకుంటున్నాను నేను. ఏసీ కూడా chilled A C. Two air bags అండి, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగు, అక్కడ ఒక ఎయిర్ బ్యాగ్, రెండు ఎయిర్ బ్యాగులు విత్ ఏబిఎస్. సేఫ్టీ పరంగా రూఫ్ కూడా చాలా నీట్గా ఉంది చూడొచ్చు, చాలా నీట్గా ఉంది, పర్ఫెక్ట్ ఉంది. ఒకసారి ఇంజన్ చూపిస్తా. ఇంజన్ ఇంజన్ పొజిషన్ చూడొచ్చండి, complete original, complete original. Coolant డబ్బా కూడా కలర్ షేడ్ కాలేదు. యాప్రాన్స్ కంప్లీట్ ఒరిజినల్. బానట్ కూడా కంప్లీట్గా కంపెనీ లేబుల్స్తో ఉంది చూడొచ్చు, కంపెనీ లేబుల్స్తో ఉంది. ఫ్రంట్ పోర్షన్ మొత్తం ఒరిజినల్. ఇంజన్ ఇంజన్ అయితే సైలెంట్ ఉంది. కంపెనీ మార్కింగ్స్ కూడా పోలేదు చూడొచ్చు మీరు, కనపడుతుంది అనుకుంటా మీకు. కొద్దిగా ఎండ కొడుతుంది, చాలా నీట్గా ఉంది. రైట్ సైడ్ యాప్రాన్ కూడా పర్ఫెక్ట్ ఉంది, లెగ్స్ కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. వేసే బానట్ వేసే దా వాల్యూమ్ బటన్ పట్టుకో. ఓకే అండి, వెహికల్ చూశారుగా, మారుతి ఎస్ క్రాస్ అండి, Zeta variant, S H V S smart hybrid engine అండి, డీజిల్ కారు. ఆ, ఇది ఎస్హెచ్ హైబ్రిడ్ ఇంజన్లో ఏంటంటే మీకు మైలేజ్ కూడా ట్వంటీ టూ ప్లస్ వస్తుందండి. మైలేజ్ కూడా మంచి మైలేజ్ క్లైమ్ క్లైమ్ చేస్తుంది వెహికల్. రెండు వేల పద్దెనిమిది model, type two variant, new shape vehicle. ఆ అరవై రెండు వేల కిలోమీటర్ తిరిగింది, జెన్యున్ అరవై రెండు వేల కిలోమీటర్ తిరిగింది, జెన్యున్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ అండి. బోనట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్మెంట్ జరగలేదండి. ఒరిజినల్ బండి. ఆ రెండు తాళాలు ఉన్న ఇన్సూరెన్స్ ఉంది, ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ధర వచ్చేసి ఐదు లక్షల అరవై వేలు కడుతున్నారు. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ నెంబర్టే కాల్ చేయండి. Thank you for watching Genuine Cars Telangana. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.